ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అండి, ఎస్పెషల్లీ ysr అభిమానులకి. Thank you sir. Sir, నేను డిగ్రీ చదువుతున్నప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో మా అమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని హైదరాబాద్ హాస్పిటల్ తీసుకొచ్చాం సార్. తీసుకొస్తే చెప్పారు, ఇక్కడ మా హార్ట్లో హోల్ ఉంది, ఆరు నెలల కన్నా ఎక్కువ బతకదని చెప్పారు సార్. సరే అని అంత స్తోమత లేదని మేము మళ్ళీ తిరిగి బస్సులో వెళ్తున్నాము. ఏ తల్లి ఒక కొడుకుని అడిగిన కోరిక మా అమ్మ నన్ను అడిగింది. కిటికీ పక్కన కూర్చొని, అరే నాన్న, చేతులు దండం పెట్టింది నాకు, ఎక్కడైనా అప్పు ఒక మూడు మూడు లక్షల అప్పు తెచ్చి నాకు ఆపరేషన్ చేపియు, నాకు ఇంకొక ఐదారేళ్ళు బతకాలని ఉంది, మీరు చిన్నపిల్లలు అని అంది సార్. సరే, నేను అప్పుడు డిగ్రీ చదువుతున్నాను, ఇక పోతే పోయింది నా బొంగులో చదువు, మా అమ్మకన్నా ఎక్కువ ఏం కాదని డిగ్రీ వదిలేసి హైదరాబాద్ వచ్చాను సార్. హైదరాబాద్ వచ్చి ఇదే జూబ్లీ హిల్స్లో కాఫీ షాప్లో పని చేసుకుంటూ ఎంగిలి ప్లేట్లు కడిగాను, ఎంగిలి కప్పులు ఎత్తాను. అయినా నాలుగు నెలల్లో నేను సంపాదించింది ఇరవై వేలు మాత్రమే. ఆ ఇరవై వేలలో కూడా మా అమ్మ హాస్పిటల్ ఖర్చులకి, బస్ ఛార్జీలకే సరిపోయినాయి. ఇక అప్పుడు మా అమ్మ అనేది, సరే ఇంకా రెండు నెలలు అయితే పోతే ప్రాణం, చెల్లెని బాగా చూసుకో, చెల్లె చిన్నది, నేను ఒకళ్ళు చచ్చిపోయినా మీరు ధైర్యంగా ఉండాలని చెప్పేది. కనిపించిన గుడి కనిపించినా, చర్చి కనిపించినా, మసీద్ కనిపించినా మా అమ్మ దండం పెట్టుకుంటూ ఏడ్చేది, అయ్యా నా పిల్లలు చిన్నోళ్ళు, ఇంకో ఐదారేళ్ళు బతికితే చాలయ్యా అని. కానీ ఏ దేవుడు మా అమ్మ ఏడు వినలేదు. కానీ రెండు వేల తొమ్మిదో సంవత్సరం ysr అనే దేవుడు, ఏ దేవుడు మా అమ్మ ఏడుపు వినలేదు. కానీ ysr అనే దేవుడు నేను విన్నాను, నేనున్నాను అని aarogyasri పథకం పెట్టారు. ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ లాంటి పెద్ద హాస్పిటల్లో మా అమ్మకి ఫ్రీగా ఒక్క రూపాయి ఖర్చు అడగలేదు. ఎవరిని అప్పడిగినా షూరిటీ ఏం పెడతాం అనేవాళ్ళు. షూరిటీ పెట్టడానికి మా దగ్గర పెద్ద ఆస్తి పాస్తులు లేవు. రెండు రెండు రూములు ఉండి ఒక చిన్న ఇల్లు ఉందండి. ఆ చిన్న ఇల్లు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఇందిరమ్మ పథకం ఇల్లు.
అప్పటి నుండి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మా అమ్మకి ఆపరేషన్ జరిగింది. అప్పటి నుండి మేము ప్రతి పండుగ జరుపుకుంటాం సార్. దసరా జరుపుకుంటాం, రంజాన్ జరుపుకుంటాం, క్రిస్మస్ జరుపుకుంటాం. కానీ మా ఇంట్లో ఏ దేవుడి ఫోటోలు ఉండవు. చెప్పులు మా ఇంటి గడప దగ్గర చెప్పులు వదిలి లోపల అడుగు పెడితే ysr ఫోటోలు మూడు కనబడతాయి. ప్రతిరోజు మనకి అందరూ నా ఫ్రెండ్స్, మన చుట్టాలు ఎవ్వరు ఫోన్ చేయకున్నా మా అమ్మ ఫోన్ చేస్తుంది, మంచిగా ఉన్నావా అయ్యా, మంచిగా పనికోతున్నావా అని. పదేళ్లకు ముందు ఆగిపోవాల్సిన మాట ఇప్పటికీ ఇప్పటికీ నాకు వినబడుతుందంటే దానికి కారణం ysr సార్. ఈ మాట చెప్పడానికి మా అమ్మనే ఇక్కడ తీసుకొద్దాం అనుకున్నా, కానీ నా దురదృష్టం ఏంటంటే నేను సినిమాలో పనిచేస్తున్నట్టు మా అమ్మకి ఇప్పటికీ తెలీదు. ఎందుకంటే ఎప్పుడు మా అమ్మ అంటే ఇప్పటికీ ఏడుస్తుంటుంది, అరే నా నా వల్ల నీ చదువు ఆగిపోయింది, లేకపోతే పెద్ద ప్రాయోజకుడు అవుతుండే. నేను ఎప్పుడు చెప్తుంటాను, అమ్మ బొంగులో చదువుని అమ్మ నీకన్నా ఎక్కువేది కాదని. కానీ ఈరోజు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున మా నిజామాబాద్ డిచ్పల్లికి వెళ్ళి మా అమ్మ నాన్నని మా చెల్లిని సినిమాకి తీసుకెళ్ళి గర్వంగా చెప్పుకుంటా, అమ్మ పెద్ద ఆయన సినిమాకి నేను పనిచేశా. నాకు తెలిసి ఇంతకన్నా అదృష్టం ఎవరికి రాదు. అమ్మా మీరందరూ టీవీలు చూస్తుంటారు, నువ్వెప్పుడు అంటుంటావు దేవుడు మనిషి, దేవుడు లాంటి మనిషి చచ్చిపోయాడు చచ్చిపోయాడని, ఆయన రుణం తీర్చుకోలేమని. ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి కనీసం కొంచెమైనా రుణం తీర్చుకున్నా.
అలాగే ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి, నాకు పెద్దగా చదువు రాదు. కాఫీ షాపుల్లో ఎంగిలి కప్పులు కడిగేవాడిని, ఎంగిలి ప్లేట్లు ఎత్తేవాడిని. అలాంటి నన్ను స్టేజ్ మీద నిలబడి ఇంతమంది ముందు మాట్లాడుతున్నానంటే దానికి కారణం ఈ cinema director Mahi sir and Rakesh Mahankali sir. ఇంత పెద్ద సినిమాకి, ఇంత పెద్ద అయిన సినిమాకి పనిచేసే అవకాశం కల్పించిన Vijay sir, producers Vijay sir, Sashi sir, Shiva sir. Sir మీ అందరికీ ఎప్పుడు రుణపడి ఉంటాను సార్. ఒక్కటి మాత్రం నిజం అండి, ఎనిమిదో తారీఖున మా అమ్మ సినిమాలు ఎప్పుడు తిండి పెట్టేవారు అనేది, కానీ మా అమ్మని తీసుకెళ్ళి సినిమా చూపించి పెద్ద అయిన సినిమాకు పనిచేశానమ్మా, నువ్వు తీరు నన్ను కొట్టినా పర్లేదని చెప్తాను సార్. ysr గారు మనిషిగా మన మధ్యలో ఈరోజు బతికిలేరేమో, కానీ దేవుడిగా నాలాంటి ప్రతి పేదవాడి గుండెలో బతికే ఉన్నారు. జోహార్ ysr, జోహార్ ysr.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.